నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒక 15 రోజుల క్రితం అనుకుంటే చిరంజీవి వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు పెద్ద ఎత్తున బ్రహ్మానందం సంబంధించినటువంటి movie pre release event. So ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఢిల్లీ మాజీ లెఫ్టినెంట్ గవర్నర్ గా ఉన్నటువంటి కిరణ్ బేడి ఇప్పుడు ఎక్స్ వేదిక ద్వారా చిరంజీవి కౌంటర్ చేస్తుంది. చిరంజీవి ఆనాడు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం జరిగింది. ఇట్లాంటి సందర్భాల్లో కిరణ్ బేడి వ్యాఖ్యల నేపథ్యంలో చిరంజీవి వ్యాఖ్యలు ఏ విధంగా మాట్లాడుతూ మనతో పాటు ఫిలిం క్రిటిక్ అట్లాగే విశ్లేషకులుగా ఉన్నటువంటి దాసరి విద్యను మనతో పాటు డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. ఏంటి సార్, చిరంజీవి వ్యాఖ్యల మీద ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కిరణ్ బేడి దాన్ని కౌంటర్ ఇవ్వడం, ఈ తరహా వ్యాఖ్యలు సరికాదని కూడా ఆమె ఖండించడం ఎట్లా చూడాలి వ్యవహారం?
గతంలో చిరంజీవి గారు మాట్లాడిన మాటలన్నీ కూడా మనం మాట్లాడేసుకున్నాం ఆల్రెడీ. కాకపోతే ఇప్పుడు అందులో ఒక పర్టికులర్ టాపిక్ బాగా వైరల్ అవుతుంది. అది చేసింది ఎవరో కాదు, కిరణ్ బేడి గారు. కిరణ్ బేడి గారు అంటారా, వెన్ పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నప్పుడు ఇంచుమించు సీఎం స్థాయిలో అన్ని తన దగ్గరుండి చూసుకున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో సీఎం రోడ్డు ఎక్కి ధర్నా చేసిన సందర్భాలు కూడా మనం చూస్తాం.
అవును,
అన్ని అంటే చివరికి ట్రాఫిక్ కానిస్టేబుల్ చేసే పనులు కూడా తన రోడ్డు మీదకి వచ్చి చేశారు.
చాలా సింప్లిసిటీగా నార్మల్గా ఉంది.
చాలా ఇది అంటే ప్రతిదీ దగ్గరుండి చూసుకుంది. పుదుచ్చేరి ఉండేదే ఇంత సిటీ చిన్నది, దాని దగ్గరుండి బాగా చూసుకుంది.
అవును అవును
అంటే ఆవిడ మెంటాలిటీ అప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చుట్టుపక్కల ఏమైనా సరే అనీజీగా ఉంటే తనకి కంఫర్ట్గా ఉండదు, తనే వెళ్ళి దాన్ని సరిదిద్దాలి అనుకుంటారు. ఆ టైప్ మెంటాలిటీ అని అర్థమైపోయింది.
అవును
సరే, రాజకీయంగా ఏదో రకంగా ఆమె తప్పించారు, తర్వాత రకరకాల పరిణామాలు అయ్యాయి. బట్ కిరణ్ బేడి is Kiran బేడీయే కదా.
అవును
ఏ పదవి పోయినా ఏం చేసినా తన మెంటాలిటీ తన దగ్గరే ఉంది, తను ఇంకా అలాగే ఉంది. సో ఇప్పుడు రీసెంట్లీ తను విశ్రాంతి తీసుకుంటుంది హ్యాపీగా. మొన్న చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కొన్ని సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంటే తను చూసి ఒక చిన్న పేపర్ కట్, ఆ పేపర్ కట్లో వారసుడు కావాలి అనే పాయింట్ తన్ని డిస్టర్బ్ చేసింది.
అవును.
వారసుడు అంటే అమ్మాయి కూడా వారసురాలే, అమ్మాయిలైనా వారసురాలే, మీరు వారసుడు అంటే వాళ్ళు ఇంకెవరో కాదు.
ఎస్.
మీరు అది గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా సరే ఈ ఈక్వాలిటీ అనేది ఉంటుంది అనేది తన అభిప్రాయం బేసికలీ. ఇంకా చిరంజీవి గారు చేసిన వ్యాఖ్య ఏంటి, నాకు ఇంట్లో లేడీస్ హాస్టల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, లేడీస్ హాస్టల్కి వార్డెన్గా ఉన్నానేమో నేను, మళ్ళీ ఎక్కడ అమ్మాయిని కంటాడని భయం వేసింది అన్నాడు. అంటే ఇవన్నీ క్యాజువల్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే
అంటే బహిరంగ వేదికల మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, అది కూడా ప్రామినెంట్ పర్సనాలిటీ చిరంజీవి లాంటి వాళ్ళు చేయడం అనేది ఇక్కడ వార్తాకరమైన
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఒక తాత అలా కోరుకోవడంలో తప్పులేదు, ఒక తండ్రి అలా కోరుకోవడంలో తప్పులేదు, కానీ ఒక చిరంజీవి అలా కోరుకోవడం తప్పే.
Because ఆయన అలా మాట్లాడేది, నువ్వు నీ ఇంట్లో మాట్లాడితే ఓకే, డైనింగ్ టేబుల్ దగ్గర మీరు అందరు తినేటప్పుడు, లేకపోతే గార్డెన్లో మీరు అందరూ ఎంజాయ్ చేసేటప్పుడు సరదాగా మీరు అందరూ మాట్లాడుకుంటే it will be something జోవియల్గా ఉంటుంది. అలా కాకుండా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో మైక్ ఉంది అంటే, నాకు దీన్ని బట్టి ఒక సామెత నేనే కనిపెట్టాను. అదేంటంటే, మొహం మీదకి మైక్ వస్తే మూతి అష్టవంకర్లు తిరిగిందట. చాలామంది మైక్ ఉంటే చాలు ఏం పడితే మాట్లాడేస్తున్నారు. ఎదుట ఎవరున్నారు, ఏం చేస్తారు, వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది మర్చిపోతున్నారు బేసికల్లీ. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకునే వాళ్ళు మనం మాట్లాడేది రకరకాలుగా తీసుకుంటారు. నిన్నగాక మొన్నే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. బాలయ్య గారు మాట్లాడేది కొమరవోలులో ఊర్లో, వాళ్ళ అమ్మగారి ఊర్లో. అది ఏంటంటే యాక్చువల్గా చాలా మందికి అర్థం కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళ సొంత ఊరు అది. అక్కడికి అంటే వాళ్ళ ఇంటి మనుషుల్లాగా చాలా కాలం తర్వాత వచ్చాడు గెలిచిన తర్వాత. బాలయ్య వస్తాడేమో వస్తాడేమో అని వాళ్ళు కూడా ఎదురు చూస్తే ఒకసారి వచ్చాడు. వచ్చి అయ్యా పట్టించుకో మమ్మల్ని అని అన్నారు. అబ్బా పట్టించుకోని ఎవరు మీరు అసలు, మీ ఊరు పేరు ఉన్నది లేకపోతే సరసం అని. కానీ చాలా మందికి అది ఇంకోలా తీసుకున్నారు. ఆ ఊరంటే నాకు అవసరం లేదన్న బాలయ్య అలా అన్నాడు, ఇలా అన్నాడు, వాళ్ళని లింగాయతులు లింగాయతులు అని చెప్పేసి కామెంట్ చేశాడు. బట్ అక్కడ జరిగింది అది కాదు, సీరియస్గా సరసం అది. చాలా దగ్గర మనుషులతోనే అలా చేసుకుంటారు. వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఆ ఊరిలో కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ మమ్మల్ని ఇలా అన్నాడు, సరదా జరిగింది అనమాట. దాన్ని ఇలా తీసుకున్నారు.
Normal conversation.
ఇప్పుడు ఈయన కూడా అనేది సరదాగే అనొచ్చు, చాలా అంటే జోవియల్ గానే అనొచ్చు. కాకపోతే పబ్లిక్ ప్లాట్ఫామ్లో తీసుకునే విధానం డిఫరెంట్గా ఉంటుంది. అందరూ పాజిటివ్గా తీసుకోవాలని లేదు కదా, ఎవరి పర్సెప్షన్లో వాళ్ళు తీసుకుంటారు.
కానీ ఇవాళ కిరణ్ బేడి దాన్ని కౌంటర్ చేయటం, ఆయన చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు మరొకసారి ఆ క్లిప్ జోడించి మరి ట్వీట్ చేయడం ఎట్లా చూడటం, ఆ పేపర్ ఎగ్జాక్ట్ గా ఆమె ఏం ట్వీట్ చేసిందో చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఆ పేపర్
సో చిరంజీవి ట్యాగ్ చేస్తాను అంటారు, please start believing and realizing that a daughter too is a legacy and no less. It's all depends on how you bring up the daughter and how she keeps evolving. Please learn from parents who brought up their daughters to make a place for themselves and were well cared for them and made their families proud. Equally made lives better whoever they worked for or served. అంటే అసలు ఈ తరహా బేసికాలు ఇప్పటికి కూడా ఇంకా సమాజంలో చిరంజీవి లాంటి వాళ్ళు కొడుకు కావాలి, కూతురు కావాలి, ఈ తరహా కోరుకోవటం నిజంగా కూడా ఖండించదగ్గ అంశం.
అంటే కూతురా కొడుక whatever, gender is nothing matter. నీ సంతానమే, నువ్వు పెంచే విధానం బట్టి ఉంటుంది, నువ్వు చూసే విధానం బట్టి ఉంటుంది. కూతురు అంటే నువ్వు మైండ్లో ఒకటి పెట్టుకొని, కొడుకు అంటే మైండ్లో ఒకటి పెట్టుకొని, ఇదంతా ఒకప్పుడు ఉండేదండి.
లైక్ you know ఏ విధంగా కూతురు ఎంత కాదనుకున్నా పెళ్లి చేసి పంపించారు, ఇంటి పేరు కూడా మార్చేసుకుంటుంది, మనకు సంబంధం ఉండదు, కొడుకు అమ్మ వీడు మన వారసుడు, వీడి తర్వాత తర్వాత మన కుటుంబం నిలబడుతుంది. ఈ type of mentality, feudal mentality ఉన్న వాళ్ళు ఆలోచించారు తరికైంది. ఆలోచించవచ్చు, ఇంకా ఉన్నారు అలాంటి వాళ్ళు. ఎప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్, ఇంకో ఎగ్జాంపుల్ మన తారకరత్న వాళ్ళ ఫాదర్ ఇప్పటికీ ఎందుకు అలేఖ్య రెడ్డిని యాక్సెప్ట్ చేయట్లా, తన మెంటాలిటీ అది. అట్లాంటి పీపుల్ ఉంటారు. బట్ తను ఎప్పుడు పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఏమైనా నేను యాక్సెప్ట్ చేయను అది ఏమి అన్నా, మనం ఆ సిచ్యువేషన్స్ చూసుకుంటూ ఒక ఇలాగేమో అలాగేమో అనుకుంటాం. ఈయన కూడా తన అభిప్రాయాన్ని తనలో పెట్టుకొని వాళ్ళ జీవితాలు వాళ్ళు బ్రతికేస్తే సరిపోయాయి. పబ్లిక్గా నువ్వు అలా చెప్పావు. ఇప్పుడు దానికి పర్యవసానం చెప్తా, ఏ చెత్తకుండీలోనో ఆడపిల్ల పడేస్తారు ఎవరో ఒకరు. ఏమయ్యా నువ్వు చూసావు ఎందుకు పడేసావంటే చిరంజీవి లాంటి వాళ్ళే చెప్పారు అమ్మాయి వద్దని, మాకు కూడా భయం వేసింది అందుకే విసిరేసామంటారు.
అంటే సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అట్లాంటి వ్యాఖ్యలు.
వాడు చేసింది తప్పని వాడికి తెలుసు, సింపుల్గా ఒకటి మీద వేసేస్తారు. ఎలా అయితే బెట్టింగ్ యాప్స్ వాడు చెప్పినందుకే నేను ఇందులోకి వచ్చాను, వాళ్ళు చెప్పినందుకు ఇది కొన్నామని ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అని చెప్తారు సాకు, అలాగే వీళ్ళు కూడా అట్లాంటి ఆన్సర్స్ ఇస్తారు. అండ్ చిరంజీవి లాంటి వాళ్ళే వారసురాలు వద్దు వారసుడు కావాలి అన్నారు. వారసురాలు అనే పదం కూడా తీలైన కిరణ్ బేడి గారు చెప్పారు, వారసురాలు వారసుడు
ఇద్దరు సేమ్ ఈక్వాలిటీ.
నీ సంతానమే, చూసే విధానం పెంచే విధానం బట్టి ఉంటుంది. సో మిగతా వాళ్ళు కూడా అదే థాట్ ప్రాసెస్లో ఉంటారు. ఎందుకంటే చిరంజీవి అనే ఒక పర్సనాలిటీని అసలు ఎందుకు పిలిచారు ఫస్ట్ ఆడియో ఫంక్షన్కి? నువ్వు వస్తే నువ్వు మాట్లాడే మాటలు 10 మందికి ఉపయోగపడతాయి, మా సినిమా ఈ మోతాదులో ఉంది, నువ్వు వచ్చి మా మైక్ అందుకుంటే ఇంత మాకు మైలేజ్ వస్తుంది, ఆ ఒక్క చిన్న ఆశతో నిన్ను పిలుస్తారు. మొన్న కూడా ఎక్స్పీరియం పార్క్, అక్కడ చిరంజీవి ఎందుకు?
అవును, దానికి కూడా చిరంజీవి.
పర్యావరణానికి సంబంధించి ఒక మంచి కాన్సెప్ట్. చిరంజీవి ఎందుకు అంటే ఈయన సినిమాలో ఒక స్టార్, అందరు తెలుగు వాళ్ళకి సుపరిచితుడు. ఈయన చెప్తే 10 మంది వింటారని అక్కడికి వచ్చి ప్రకృతిని ప్రేమించండి అని ఒక పదం చెప్తే 10 మంది దాన్ని అనుసరిస్తారు. సో నిన్ను పిలిచారు. అంతకుముందు కూడా నోవోటెల్లో జరిగిన ఒక బిజినెస్ మీటింగ్కి కూడా ఈయన పిలిచారు. అక్కడికి ఎందుకు పిలిచారు? నువ్వు వచ్చి మాట్లాడి యంగ్ బ్లడ్ రండి, కొత్తగా ఆలోచించండి, మీరు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేయండి అని చిరంజీవి నోట చెప్తే 10 మంది వింటారు. ఇప్పుడు నేను కూడా బిజినెస్ స్పీకర్ ఫర్ ఎగ్జాంపుల్, మనం వెళ్ళి టీ హబ్కి వెళ్ళి ఈ బిజినెస్ చేయండి ఆలోచించంటే ఎవడేదో చెప్తున్నాడులే అనుకుంటారు. బట్ చిరంజీవి లాంటి వాళ్ళు చెబితే 10 మంది అనుసరిస్తారు. అట్లాంటి నాలుక నరం లేకుండా వాగితే మిగతా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇలాంటి నెగిటివిటీస్ అన్నీ వస్తాయి.
కానీ వాస్తవానికి కూడా చిరంజీవి కొడుకు ఎంత సమానంగా ఉన్నాడు, కూతురు కూడా సమానంగా ఆయనకి సపోర్ట్ గా నిలబడుతున్నారు, ఫ్యాషన్ డిజైనింగ్ లో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన అంతగా వ్యాఖ్యలు చేయడం ఎట్లా చూడవచ్చు?
ఇప్పటికీ పెద్దమ్మాయి she a very good costume designer for many films చేస్తుంది. అండ్ వాళ్ళింటి అమ్మాయి నిహారిక, she a producer, ఆడపిల్ల. అట్లా ఒకటి రెండు అని ఎందుకు చెప్పాలి ఇప్పుడు? అంతెందుకు వాళ్ళ ఇంటి కోడలు పెద్ద సంస్థ మహారాణి, అపోలో, కంప్లీట్ అపోలో సంస్థ. సో ఇట్లా ఆడపిల్లలు ఒక రంగంలో వాళ్ళ ఫ్యామిలీలోనే ఉన్నారు పెద్ద పెద్ద స్థాయిలో. అలాంటి వాళ్ళే మాకు ఆడపిల్లలు అబ్బాయి కావాలి అన్నట్టుగా మాట్లాడితే డిఫరెన్సెస్ వస్తాయి. ఇప్పుడు కిరణ్ బేడి గారు ఒకటే స్పందించినట్టు కాదు, ఈవిడ స్పందనను చూసి ఇంకా రకరకాల మంది చాలా మంది ఐఏఎస్లు, ఆఫీసర్లు ఎవరెవరెవరెవరో దీన్ని ట్యాక్స్ చేసుకుంటూ వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్తున్నారు.
ట్వీట్స్ చేస్తారు.
సో ఇప్పుడు ఎట్లుంది, ఇంటర్నేషనల్ స్థాయిలో విమర్శలు వచ్చాయి. ఏ చిరంజీవి మాట్లాడితే ప్రపంచమంతా వింటది అని పిలిచారో ఆ చిరంజీవిని ఇప్పుడు ప్రపంచమంతా ద్వేషిస్తారు. నీ మాటలు మాకు నచ్చలేదు, నువ్వు చెప్పిన విధానం నాకు నచ్చలేదు, నీ ఆలోచన విధానం మాకు నచ్చలేదు అని. ఇకనైనా మార్చుకుంటే బెటర్, అట్లీస్ట్ ఈ సందర్భాన్ని చూసి. అంతమించి ఏం చెప్పలేము
సో మొత్తం మీద అయితే మాత్రం భవిష్యత్తులో చిరంజీవి వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాల్సినటువంటి డిమాండ్ కూడా పెరిగే అవకాశం.
కదా. ఇప్పుడు ఇక్కడికే వస్తున్నాము. లాస్ట్ టైం అల్లు అర్జున్ వాళ్ళ మామ ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, ఒకప్పుడు 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులను సంరక్షించేవాళ్ళు, ఇప్పుడు హీరోలు ఏంటంటే అడవులు స్మగ్లింగ్ చేస్తున్నారు అన్నారు. ఇది పుష్పను అనుసరించి అన్నారని చాలా మంది అన్నారు. కాదండి, నేను పుష్పను అనుసరించి అనలేదు, మా ఉద్దేశం వేరు, మీరు ఇంకోలా తీసుకున్నారని జస్ట్ చెప్పొచ్చు. అలా చెప్పకపోతేనే కింద ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ కొట్లాడుకుంటున్నారు. చెప్పడానికి సందర్భాలు వచ్చాయి. ఆ టైంలో ఆయన బర్త్డే కూడా అయింది, చాలాసార్లు మైకులు వచ్చాయి మొహం మీదకి, చెప్పొచ్చు, చెప్పాలా. ఇప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున నెగిటివిటీ వస్తుందని ఆయనకు తెలుసు. సరే, ఇంతకుముందు తెలియదు నెగిటివిటీ సోషల్ మీడియాలో వస్తుంది, ఎందుకంటే ఏ పెద్ద తలకే మాట్లాడలేదు. ఇప్పుడు కనీసం ఒక పెద్ద ఆవిడ మాట్లాడింది, ఇప్పటికైనా సరే తను లేదండి నా ఉద్దేశం అది కాదు, ఆ రోజు ఎందుకు అలా అనిపించింది, లేదా నేను సరదాగా మాట్లాడుకునే మాట ఏదో ఈ థాట్ ప్రాసెస్ నా మెయిన్ ఉద్దేశం అది కాదు అని ఒక రిప్లై ఇస్తే
రిప్లై ఇచ్చినా ఎక్స్లో పోస్ట్ పెట్టినా అయిపోతుంది, గౌరవం నిలబడుతుంది, ఫుల్ స్టాప్ కూడా పడుతుంది.
ఆ గౌరవం నిలబడేది అంతే. దానికి కొట్టు చేస్తే చావండి, మీరు ఏమనుకుంటారు, నాకు నా అభిప్రాయం నాకే ముఖ్యం అన్నట్టుగా జస్ట్ ఇట్లా లెవెల్
ఆర్జీవీని అనుసరిస్తున్నట్టున్నారు చిరంజీవి కూడా.
అలా ఎందుకు అనుకోవాలే కానీ, బట్ బాగా సింపుల్గా చెప్పాలి అంటే కొన్ని కొన్నిసార్లు ఇట్లాంటి మాటలకి ఏమవుతుందంటే ట్రోలర్స్కి స్టఫ్ దొరికినప్పుడల్లా ఆడుకుంటారు. ఇప్పుడు గౌరవించే ట్రోలర్స్ ఏం చేశారో తెలుసా? చిరంజీవి ఏంటి ఇలా తయారు, అదేంటి ఇలా తయారు, కర్మ IS back. ఎలా చెప్పనా మీకు? ఈ సునిషిత్ తెలుసా? నేను అన్ని నేనే చేశాను, నాకు అందరూ బాగా చెప్తాడు.
అవును అవును అవును, ఆ హీరోయిన్ తో ఉంది, ఇక్కడ అవకాశాలు వచ్చినాయి, అరెస్ట్ కూడా చేయలేదు లాస్ట్.
లేదు అయితే ఆ రోజు పక్కన పెడితే ఆ పిల్లోడిని మెగా ఫ్యాన్స్ కొట్టారు. బాగా కొట్టి సారీ చెప్పు సారీ చెప్పు అని డిమాండ్ చేసి సారీ అండి అన్నాడు. సరే, అంతవరకు ఓకే. ఏ సునిశ్చిత్ని అయితే మెగా ఫ్యాన్స్ చిత్త కొట్టారో, అతని చేత సారీ చెప్పించుకున్నాడో, అదే సునిశ్చిత్ ఒక సినిమాలో త్రూ అవుట్ రోల్ చేశాడు, లైలా. ఆ సినిమాకి ప్రమోషన్ చేయడానికి మెగాస్టార్ పిలిచాడు. చూడు, కర్మ IS back అంటే ఇప్పుడు ఈ స్టఫ్ని ట్రోలర్స్ ట్రోల్ చేస్తారు. వాళ్ళకి ఏది దొరికినా వదలరుగా. ఇంతకుముందు చిరంజీవిని ఎవరైనా ట్రోల్ చేసేవాళ్ళు? నోబడి, అసలు ట్రోల్ చేయరు. బట్ ఇప్పుడు ట్రోలర్స్ ఒక స్టఫ్ అయ్యాడు అంటే దాని అర్థం ఏంటి? సో ఈ రకంగా అంటే మనం మాట్లాడే మాటలే మన స్థాయిని తగ్గిస్తూ ఉంటాయి. సో ఒక స్టేజ్లో ఉన్న నన్ను 10 మంది పిలిచారు అంటే వాళ్ళు నన్నే ఎందుకు పిలిచారు? నేను వస్తే వాళ్ళకి మైలేజ్ ఉంటుందని పిలిచారు. అప్పుడు నేనేం మాట్లాడాలి అనేది ఈ స్థాయి నుంచి ఆ స్థాయి వరకు అందరికీ ఉంటే ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు.
Thank you. So ఇది ఖచ్చితంగా చిరంజీవి ఇప్పటికైనా కిరణ్ బేడి కౌంటర్ తర్వాత అయినా కూడా ఖచ్చితంగా వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని కోరుతున్నారు. భవిష్యత్తులో కూడా ఈ వివాదం మరింత ముదిరే అవకాశం కూడా లేకపోతే. For more please watch hashtag.